Hyderabad లో అధిక వడ్డీల పేరుతో ఘరానా మోసం జరిగింది. ప్రముఖులు, అధికారులను మోసం చేసింది సంధ్యారాణి. దాదాపు మూడు వందల కోట్ల వరకు వసూలు చేసింది సంధ్యారాణి. గార్మెంట్ కంపెనీలో డబ్బులు పెడితే అధిక వడ్డీతో డబ్బులు ఇస్తానని మోసం చేసింది. సంధ్యారాణి బాధితుల చిట్టాలో ఐఏఎస్లున్నారు, మాజీ మున్సిపల్ చైర్మన్లు, ప్రముఖ వస్త్ర వ్యాపారులు ఉన్నారు. ఒకే గేటెడ్ కమ్యూనిటీలో నూట ఎనభై కోట్లు వసూలు చేశారు సంధ్యారాణి. వైజాగ్కు చెందిన దొరైరాజు అనే వ్యక్తి ఫిర్యాదుతో ఈ మోసం బట్టబయలైంది. సంధ్యారాణిని అరెస్ట్ చేశారు సీసీఎస్ పోలీసులు. మరొకసారి అధిక వడ్డీల పేరుతో ఘరానా మోసం. ఇందులో ప్రముఖులు, అధికారుల్ని మోసం చేశారు సంధ్యారాణి అనే మహిళ. దాదాపు మూడు వందల కోట్ల వరకు వసూలు చేసింది సంధ్యారాణి. గార్మెంట్ కంపెనీలో డబ్బులు పెడితే అధిక వడ్డీతో డబ్బులు ఇస్తానని మోసం చేశారు. సంధ్యారాణి బాధితుల చిట్టాలో ఐఏఎస్లు, మాజీ మున్సిపల్ చైర్మన్లు, ప్రముఖ వస్త్ర వ్యాపారులు ఉన్నారు. ఒకే గేటెడ్ కమ్యూనిటీలో నూట ఎనభై కోట్లు వసూలు చేశారు సంధ్యారాణి. వైజాగ్కు చెందిన దొరైరాజు అనే వ్యక్తి ఫిర్యాదు చేయడంతో ఈ మోసం బయటపడింది. మరింత సమాచారం మా బ్యూరో చీఫ్ విజయ్ అందిస్తారు. విజయ్, ఈ బాధితుల చిట్టాలో ఐఏఎస్లు, మాజీ మున్సిపల్ చైర్మన్లు, ప్రముఖ వస్త్ర వ్యాపారులు అంటే అందరూ పెద్ద పెద్ద వాళ్లే ఉన్నారు. కానీ వీళ్ళు ఎలా మోసపోయారు?
అంటే ఈ ఎవరైతే మద్దిపాటి సంధ్యారాణి అనే మహిళ ఉందో ఈమె చాలా కాలంగా Hyderabad లో చాలా మంది ప్రముఖుల్ని గార్మెంట్ బట్టలకు సంబంధించినటువంటి కంపెనీల్లో పెట్టుబడులు పెట్టాలంటూ చాలా మందికి అధిక వడ్డీకి సంబంధించిన ఆశ చూపెట్టి చాలా మందితో పెట్టుబడులు పెట్టించింది. ఒక గేటెడ్ కమ్యూనిటీలోనే దాదాపు నూట ముప్పై కోట్ల వరకు వసూలు చేసినట్టుగా బాధితులంతా చెప్తున్నారు. కొంతమంది బాధితులు బయటికి రావట్లేదు. అయితే బాధితుల్లో గతంలో కీలకంగా పనిచేసిన ఐఏఎస్ అధికారులతో పాటుగా రిటైర్డ్ మున్సిపల్ కమిషనర్లతో పాటు చాలా మంది ఇన్సూరెన్స్ పీపుల్ అంతా కూడా ఈమె చేతిలో మోసానికి ఆ మోసపోయారు. దాదాపు నూట ముప్పై కోట్ల వరకు ఒకే గేటెడ్ కమ్యూనిటీలో ఆమె డబ్బులు వసూలు చేసిందంటే ఆమె వ్యవహారం అర్థం చేసుకోవచ్చు. ఇప్పటి వరకు ఆమె పైన ఐదుగురు కంప్లైంట్ ఇచ్చారు.
ఎస్
ప్రస్తుతం ఆమెను అరెస్ట్ చేసి రిమాండ్కి అయితే తరలించారు. ఈమె ఆ దాదాపు దొరైరాజు అనేటువంటి వైజాగ్ చెందినటువంటి ఒక వస్త్ర వ్యాపారి ఇచ్చిన ఫిర్యాదు మేరకు పోలీసులు అరెస్ట్ చేసి రిమాండ్ తరలించారు. మూడు వందల కోట్ల వరకు వసూలు చేసినట్టుగా పోలీసులకు అయితే ఫిర్యాదులు వచ్చాయి. కొంతమంది బాధితులు ఫిర్యాదు చేయడానికి వెనకాడుతున్నారు. ఎందుకంటే చాలా మంది ఐఏఎస్లు కూడా దీంట్లో ఉన్న నేపథ్యంలో చాలా మంది బయటికి రావడానికి భయపడుతున్నారు. కానీ చాలా మంది దగ్గర మోసం చేసింది మూడు వందల కోట్ల వరకు వసూలు చేసినట్టయితే పోలీసులకు ఫిర్యాదులు వచ్చాయి.
ఎస్ విజయ్.